Hi friends, welcome to our channel A1 used cars. నా పేరు వచ్చేసి ఎదురోస్. నేనుండే లొకేషన్ ఆంధ్రప్రదేశ్, నంద్యాల డిస్టిక్, బేతంచెర్ల. బేతంచెర్ల కొత్త బస్ స్టాండ్ ట్యాంక్ లైన్ అయితే మా ఇల్లు. నా నెంబర్ 9550238766 నా నెంబరు. కింద టైటిల్లో కూడా నా నెంబర్ ఉంటుందండి. నేను వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అయితే ఉన్నానండి. మీకు ఢిల్లీ నుంచి ఏ కార్ కావాలన్నా ఫోన్ చేయొచ్చు. చిన్న కార్ నుంచి పెద్ద కార్ వరకు ఏ కార్ కావాలన్నా ఫోన్ చేయొచ్చండి. మంచి మంచి వెహికల్స్, తక్కువ ధర వెహికల్స్ తెప్పిస్తాను. నేను వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అయితే ఉన్నానండి. ఈ రోజు మీ ముందుకు ఒక మంచి వెహికల్ తీసుకురావడం జరిగిందండి. మారుతి సుజుకి S Cross alpha variant, మారుతి సుజుకి S Cross Delta variant అండి. 2017 manufacturing, 2018 registration, second owner vehicle అండి. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం 87,000 తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు, ఫ్రంట్ బానెట్ నుంచి వెనకాల డిక్కీ వరకు కూడా ఏ పీస్ కూడా రీప్లేస్మెంట్ కాలేదండి. Genuine vehicle, non accidental vehicle. ఈ వెహికల్ ఒక టైర్స్ చూసుకున్నట్లయితే 60 to 70% tyre position అయితే ఉందండి. ఇంజన్ అయితే ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉంది వెహికల్ది. మీకు మొత్తం ఒకసారి vehicle bumper to bumper vehicle చూపిస్తాను, చూడండి. చూసిన తర్వాత ఈ వెహికల్ యొక్క ప్రైస్ అనేది చెప్తాను. మీరైతే ఫస్ట్ ఒకసారి వెహికల్ అయితే చూడండి. చూసుకోవచ్చండి. ఇది వెహికల్ యొక్క టోటల్ ఇంజన్ పొజిషన్. ఇది చూసుకున్నట్లయితే రైట్ సైడ్ ఉండే అప్రాన్ అండి. ప్లస్ ఇది చూసుకున్నట్లయితే లెఫ్ట్ సైడ్ ఉండే అప్రాన్ అండి. ఏ అప్రాన్ కూడా డ్యామేజ్ అయితే కాలేదు. కంపెనీ పేస్టింగ్స్ అదే విధంగా అవుతుందండి. ఫ్రంట్ సెక్షన్ మొత్తం చూసుకోవచ్చండి. ఫ్రంట్ సెక్షన్ మొత్తం ఒరిజినల్గా అవుతుంది. హెడ్ లైట్స్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే లేవండి, చూసుకోవచ్చు. హెడ్ లైట్స్ కూడా చాలా నీట్గా అవుతున్నాయి, ఎటువంటి డ్యామేజ్ లేదు. కంపెనీ స్టిక్కర్స్ కూడా అదే విధంగా అవుతున్నాయండి వెహికల్కి. టైమింగ్ చైన్ చూసుకుంటే కంపెనీ యొక్క టైమింగ్ చైన్ ఉందండి. ఇంతవరకు టైమింగ్ చైన్ కూడా చేంజ్ కాలేదు వెహికల్ది. ఏబిఎస్ బ్రేక్ అయితే ఉంది వెహికల్కి. ఇంజన్లో ఎటువంటి ఆయిల్ లీకేజెస్ కానీ ఆయిల్ చంబాలు కానీ ఎటువంటివి అయితే ఏం లేవండి. టోటల్ జెన్యూన్గా అయితే ఉంది వెహికల్. చాలా అంటే చాలా నీట్గా అయితే మెయింటైన్ చేస్తున్నారండి. బానెట్ యొక్క సీల్డ్ కూడా చూసుకోవచ్చు. బానెట్ యొక్క సీల్డ్ చూసుకోండి. కంపెనీ యొక్క బానెట్ సీల్డ్ అయితే ఉందండి. ఇంతవరకు బానెట్ స్పానర్ కూడా పెట్టలేదు. బానెట్ యొక్క సీల్డ్ కూడా కంపెనీ యొక్క బానెట్ సీల్డ్ అయితే ఉందండి. వెహికల్ అయితే చాలా నీట్గా అయితే మెయింటైన్ చేస్తున్నారండి. ఇది టోటల్ వెహికల్ ఒక ఫ్రంట్ లుక్ అండి. ఇది చూసుకోవచ్చు మీరు. ఇది వెహికల్ యొక్క టోటల్ ఫ్రంట్ లుక్. ఇది వెహికల్ యొక్క సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చు అండి. వెహికల్ యొక్క రైట్ సైడ్ వ్యూ కూడా చూసుకోవచ్చు. రైట్ సైడ్ వ్యూ చూసుకున్నట్లయితే చాలా ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉందండి. వెహికల్ చాలా అంటే చాలా నీట్గా అవుతుంది. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదండి. ఎక్సలెంట్ కండిషన్లో వెహికల్ అయితే ఉంది. ఈ వెహికల్ అలాయ్ వీల్స్ అయితే రావండి, మ్యాగ్ వీల్స్ వస్తాయి. టైర్ పొజిషన్ చూసుకుంటే ఒక 70 to 80% tyre position అవుతుందండి, చూసుకోవచ్చు మీరు. మీకు బండి యొక్క ఇంజన్ నెంబర్, చాసిస్ నెంబర్ కూడా చూపిస్తానండి. మీరు కావాలంటే షోరూమ్ ట్రాక్ అనేది చెక్ చేసుకోవచ్చు. ఆల్ ఓవర్ ఇండియాలో ఎక్కడైనా కూడా షోరూమ్ ట్రాక్ అనేది అవైలబుల్ ఉంటుంది. షోరూమ్ ట్రాక్ కూడా చెక్ చేసుకోవచ్చు అండి వెహికల్ది. నాలుగు విండోస్ పవర్ విండోస్ వస్తాయండి వెహికల్కి. లోపల సీట్ కవర్లు చూసుకుంటే చాలా అంటే చాలా నీట్గా అవుతున్నాయండి. ఎటువంటి డ్యామేజ్ అయితే లేవు సీట్ కవర్లు కూడా. చూసుకోవచ్చండి. రీడింగ్ చూసుకున్నట్లయితే 87,498 తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. స్టీరింగ్ కంట్రోల్స్ అవైలబుల్ అయితే ఉన్నాయి వెహికల్కి. సేఫ్టీ పరంగా చూసుకుంటే టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయండి. డ్రైవర్ సైడ్ ఒకటి ప్లస్ కో డ్రైవర్ సైడ్ ఒకటి, టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉంటాయండి వెహికల్కి. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉందండి. బ్లూటూత్ కనెక్టింగ్ సిస్టమ్ కూడా ఉంటుంది దీనికి.
గేర్ సిస్టమ్ చూసుకుంటే మాన్యువల్ గేర్స్ అయితే ఉన్నాయండి వెహికల్కి. వెహికల్ అయితే చాలా నీట్గా అవుతుందండి. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు వెహికల్. సీట్ కవర్లో లెదర్ సీట్ కవర్స్ ఉన్నాయి. వెహికల్ సీట్ కవర్ కూడా వేయించుకోవాల్సిన అవసరం అయితే లేదు. వెహికల్ అయితే చాలా నీట్గా అయితే మెయింటైన్ చేస్తున్నారు వెహికల్. 87,000 తిరిగిందండి. చూసుకోవచ్చు మరొకసారి, 87,400 తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు వెహికల్. ఒరిజినల్ వెహికల్ అండి. చూసుకోవచ్చు. వెహికల్ ఒక బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చూసుకోవచ్చండి. వెహికల్ ఒక బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చూసుకున్నాండి. చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా లెదర్ సీట్ కవర్స్ అయితే చాలా నీట్గా అవుతుంది. చూసుకోవచ్చండి. బ్యాక్ సైడ్ కూడా చూసుకోవచ్చు. డోర్ల యొక్క లైనింగ్ కూడా చూసుకోవచ్చండి. ఏది కూడా రిప్లేస్మెంట్ అయితే కాలేదు. జెన్యున్ వెహికల్. టైర్ పొజిషన్ చూసుకోవచ్చు. బ్యాక్ సైడ్ టైర్ పొజిషన్ కూడా ఒక 60% బ్యాక్ సైడ్ టైర్ పొజిషన్ కూడా ఉంది. వెహికల్ ఒక బ్యాక్ సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చండి. వెహికల్ ఒక బ్యాక్ సైడ్ లుక్ చూసుకోండి. చాలా ఎక్సలెంట్ కండిషన్లో అవుతుంది వెహికల్ ఒక బ్యాక్ సైడ్ లుక్ కూడా. మారుతి సుజుకి S Cross smart hybrid engine, HSVS smart hybrid engine ఇది. చూసుకోవచ్చండి. బాడీ యొక్క పంచింగ్ కానీ బాడీ యొక్క లైనింగ్ కానీ ఏది కూడా డ్యామేజ్ అయితే కాలేదు. Total company punching, company linings అదే విధంగా అవుతుంది వెహికల్. డిక్కీ స్పేస్ చాలా కంఫర్ట్గా అయితే ఉంటుందండి ఎస్ క్రాస్లో. స్టెప్నీ టైర్ చూసుకుంటే 50% కూడా స్టెప్నీ టైర్ అవుతుందండి. డిక్కీలు కూడా ఎటువంటి రస్టింగ్ కానీ పేస్టింగ్ కానీ ఎటువంటివి అయితే ఏం లేవు. టోటల్ జెన్యున్గా అవుతుంది. డిక్కీ కూడా చూసుకోవచ్చు. డిక్కీ కూడా టోటల్ జెన్యున్గా అవుతుంది. వెహికల్ ఒక లెఫ్ట్ సైడ్ వ్యూ కూడా చూసుకోవచ్చండి. వెహికల్ ఒక లెఫ్ట్ సైడ్ వ్యూ చూసుకుంటే చాలా ఎక్సలెంట్ కండిషన్లో అవుతుంది వెహికల్. చాలా రేర్గా దొరుకుతాయి ఇటువంటి వెహికల్స్. చాలా ఎక్సలెంట్ కండిషన్లో అవుతుంది వెహికల్ లెఫ్ట్ సైడ్ వ్యూ చూస్తున్నా కూడా. ఓకే ఫ్రెండ్స్, మీరు వెహికల్ మొత్తం మీద చూసారు కదా. మరొకసారి వెహికల్ డీటెయిల్స్ చెప్తాను. మారుతి సుజుకి S Cross Delta variant అండి. 2017 manufacturing, 2018 registration, second owner vehicle. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం 87,000 తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు, ఫ్రంట్ బానెట్ నుంచి వెనుక డిక్కీ వరకు కూడా ఏ పీస్ కూడా రిప్లేస్మెంట్ కాలేదండి. Genuine vehicle, non accidental vehicle. ఈ వెహికల్ ఒక టైర్స్ చూసుకుంటే ఒక 60 to 70% tyre position అవుతుంది. స్టెప్నీ టైర్ కూడా ఒక 50% స్టెప్నీ టైర్ అవుతుంది. వెహికల్ అయితే చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి. ఇంజన్లో ఎటువంటి ఆయిల్ లీకేజెస్ కానీ ఆయిల్ చమ్మలు కానీ అటువంటివి అయితే ఏం లేవు. మొత్తం కంపెనీ స్టిక్కర్స్, కంపెనీ లేబుల్స్ కూడా అదే విధంగా అవుతున్నాయి. వెహికల్ చాలా ఒరిజినల్గా అవుతుంది వెహికల్. ఈ వెహికల్ ఒక ఫీచర్ చూసుకున్నట్లయితే 4 విండోస్ పవర్ విండోస్ వస్తాయండి. Power steering, central locking system ఉంటుంది. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంటుంది. సేఫ్టీ పరంగా చూస్తే 2 ఇయర్ బ్యాగ్స్ అయితే ఉంటాయండి. స్టీరింగ్ కంట్రోల్స్ కూడా ఉన్నాయి ఈ వెహికల్కి. ఈ వెహికల్ వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అయితే ఉందండి. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఈ వెహికల్ ప్రైస్ ఢిల్లీలోనే వాళ్ళు 5,50,000 చెప్తున్నారండి. మరొకసారి చెప్తున్నాను, 5,50,000 చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదండి. ఇందులో కొద్దిగా అయితే బార్గెనింగ్ అవుతుంది. మీకు ఎవరికైనా వెహికల్ మీద ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్ నా నెంబర్ ఉంటుంది, నా నెంబర్ ఫోన్ చేయండి. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye.